దర్శనం చేసుకొని అమ్మవారి సమక్షంలో మరి వార్డులు ప్రచారం కూడా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మరి ఎందుకంటే మన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి వారిని ఒక పార్లమెంటు సభ్యుడిగా ఎంపిక చేసి మరి నిలబెట్టడం జరిగింది. మరి ఎందుకంటే వారు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో మన సిరిసిల్ల పట్టణంలో పార్లమెంటుగా ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ ఫలాలు తెచ్చి మరి పట్టణాన్ని అభివృద్ధిలో ముందు స్థానంలో తీసుకెళ్ళిండ్రు. మరి అదే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు మన సిరిసిల్ల పట్టణంలో మరి పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో మరి మన ఎమ్మెల్యే గారిని మన కేటీ రామారావు గారిని మరి మన సిరిసిల్ల పట్టణంలోనే మరి ముఖ్యంగా మన పద్మశాలి కుల బాంధవులు మరి వారికి భారీ మెజార్టీ తోటి కూడా గెలిపించుకోవడం జరిగింది. మరి అదే పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు ఇప్పుడు కూడా పార్లమెంటు సభ్యుడైన వినోద్ కుమార్ అన్నగారికి మన సిరిసిల్ల పట్టణంలో అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కలిసికట్టి, ఎందుకు కలిసికట్టి ఉండాలంటే మరి ఇప్పుడున్న ప్రభుత్వము మనల్ని నమ్మించి గొంతు కోసినట్టు మరి చేయడం జరిగింది. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇటు పవర్ వర్కర్స్ కానీ వాటి రైతులు కానీ ఇటు తాగునీరు కానీ తాగునీరు కానీ అన్ని రకాల కూడా ఇబ్బందుల గురి చేస్తున్నారు ప్రభుత్వం. మరి వారికి మనము మన పార్లమెంటులో మన BRS నాయకుడు ఉండి మరి గొంతు చించి అరిచి మన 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 జిల్లాని ఇంకా అభివృద్ధి స్థానంలో ముందుకు తీసుకెళ్ళటానికి మన బోనిపల్లి వినోదన్న గారికి భారీ మెజార్టీ తోటి మనం గెలిపించుకుంటే మన బతుకులు కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే మళ్ళా మన BRS ప్రభుత్వం రాకముందు ఎలా ఆకలి చావులు అనేవి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ అదే కొనసాగుతుంది. అది తిప్పి కొట్టాలంటే మనకు ఒక బలమైన నాయకుడు ఉంటే, మనకు మన ఎమ్మెల్యే గారికి ఎంపీ తోడు ఉంటే ఇంకా కూడా మన బతుకులు చాలా బాగుంటాయని కోరుకుంటూ ఈరోజు మన వార్డుల ప్రచారానికి వచ్చిన మరి తుల ఉమక్క గారికి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గారికి, మన వార్డు కౌన్సిలర్లకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రజలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనందరము కారు గుర్తుపై ఓటేసి భారీ మెజార్టీ తోటి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.